ఏమయ్యా, నువ్వు ఇంత తప్పుడు మనిషి అని నేను అస్సలు అనుకోలేదు.
ఏమమ్మా నేను తప్పుడు మనిషినా? ఏ తలకాయ కాదు దొబ్బిందా? ఇప్పుడు నేను తప్పుడు మనిషిని ఇప్పుడైతే తెలిసింది.
ఇప్పుడు నన్నే అంటున్నావా? ఇన్ని మాటలు అంటున్నావు, నేను ఎంత బాధపడాలి. నువ్వు ఎంత తప్పుడు మనిషివో నాకు బాగా తెలుసు.
నేను తప్పుడు మనిషిని ఏంది? నాకు తలకాయ పని చేయకుండా మాట్లాడుతున్నావు.
నువ్వు ఎన్ని మాటలు చెప్పినా కానీ నువ్వు తప్పుడు మనిషివే.
నేను తప్పుడు మనిషి ఏంది? ఎవడు చెప్పినాడు ఆ కూతలు?
ఇరవై ఏళ్ళ మన కాపురంలో నువ్వు ఇంత తప్పుడు మనిషి అని నేను ఎప్పుడు అనుకోలేదు.
నీ సోదేందో నాకు అర్థమై సావడం లేదు. మందు తాగుతానా, చికెన్ తింటానా, బయటికి పోతానా, ప్యాక్ ఆడతానా, ఏమన్నా అలవాట్లు ఉన్నాయా? నేను తప్పుడు మనిషిని నేను తప్పుడు మనిషిని కూర్చున్నా, ఏం చేసినా నేను?
పొద్దున్నే మీ బంధువులు వచ్చారు, నీ బండారు మొత్తం బయట పెట్టారు. ఎవరు చెప్పుకోవాలి నేను.
మా బంధువులు వచ్చి నా బండారం బయట పెట్టినారా? బయట పెట్టేదానికి ఏంది నా తలకాయ? ఎవరో ఎవడొచ్చినాడు, ఏం చెప్పినాడు? నాకు తలనొప్పిస్తుంది, ఏమైందో చెప్పు.
మామా ఏమమ్మా బాగున్నావా?
నువ్వెప్పుడు వచ్చినారా? ఎప్పుడో పదహైదేళ్ళ కిందట వచ్చినావు, మళ్ళీ ఇప్పుడు వస్తున్నావు. మీ
నేను మధ్యాహ్నం వచ్చినానులే, అక్కయ్యని మాట్లాడించిన అప్పుడే నేను.
అవునా? ఏం విశేషాలు? ఊర్లో అంతా బాగుండారా?
అంత బాగున్నావు.
సర్లే, నీ పంచాయతీ ఏందో చెప్పు.
ఈ అప్పే మొత్తం నీ గురించి చెప్పింది.
నా గురించి ఏం చెప్పినారా? పనికి మాలినాడా? నా గురించి ఏం తిందాడు చెప్పేదానికి?
నేనేం చెప్పినానక్క? నేనేం చెప్పలేదు మామా, ఏం చెప్పలేదే.
ఏం చెప్పలేదు మరి? ఏందో చెప్పినాడు చెప్పినాడు అంటే
పొద్దుగల రాలే నువ్వు, మా ఆయన గురించి అంతా చెప్పలా.
వచ్చినా ఏం చెప్పినా మామా?
ఏం చెప్పినారా నా స్వామి నా గురించి?
నువ్వు పొద్దున ఆ పిల్లోడు వచ్చాడు కదా, ఆ పిల్లోడి గురించి ఏం చెప్పావు చెప్పు మా ఆయనకి.
ఏముంది ఆ పిల్లల్లో అన్ని అచ్చం మా మామ పోలికలే ఉన్నాయని చెప్పిన, దాంట్లో ఏముంది అక్క?
చూడు చూడు, ఆ పిల్లడికి నీ పోలికలు ఎట్టొచ్చాయి. పురక పూజ లేకపోతే నీకు ఇయ్యాలి.
నా కర్మ, నా కర్మ. యాపిల్లోనికి యాప్ పోలికలు వచ్చినాయి. ఎవడి గురించి మాట్లాడినావురా నువ్వు? ఎవరి గురించి విన్నావో? ఎవరి గురించి మాట్లాడినావు నువ్వు?
పొద్దున నీ కొడుకు ఇంత పిల్లోడు ఆడుకుంటాడు కదా మామ, ఆ పిల్లోని గురించి చెప్పినా మామ. నేనేమి ఎక్కువేం చెప్పలేదు, ఏంది చెప్పలేదు నేనేమి.
పక్కింటి పిల్లడికి నీ పోలికలు ఎట్టొచ్చాయి, అన్నయ్యకి నీ కొడుకే అని ఎట్ట తెలిసింది?
పక్కింటోడికి నా పోలికలు ఎట్లా వస్తే వాడు నా కొడుకు ఏంటికి అవుతుందిరా? నా కొడుకు నా పోలికలు ఉన్నాయని చెప్పినాడు, నా కొడుకే కాదు వాడు, వాడు పక్కింటి పిల్లోడు, వాడికి నా పోలికలు ఎట్లా వస్తాయి? ఏం మాట్లాడినావు నువ్వు? చూడు నా మీదకి ఎట్లా వస్తుందో, నరికేటట్టు వస్తుంది వాడికి. వీళ్ళ తమ్ముడు చెప్పిందేమో, వాడు అడిగాడు, వాడు కొడవలు ఎత్తుకుని వస్తాడు వాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కొంపలో నిప్పంత పట్టించినావు నువ్వు.
వాడు నీ కొడుకు కాదా మయ్యా? వాడు నీ కొడుకు కాదా మయ్యా? మీ ఇంట్లో తిరుగుతా అంటే ఆ పిల్లోడు నీ కొడుకు ఏమో అనుకొని నేను చెప్పినాను మామ.
బోరి దౌర్భాగ్యుడు నా చూడే వాడెవడు.
అవును మామ.
నువ్వు అన్ని నా మీద అంత ఫైల్లో రావద్దు.
నా తమ్ముడికి చెప్పి నిన్ను నరికి పడేస్తాడు.
వస్తాడు వాడు అడిగాడు.
వచ్చాడు.
లే
బావా ముందే చెప్తానా,
అదో
లే లే
బావా ముందే చెప్తానా, మా యక్కకైనా అన్యాయం జరిగిందనుకో నిన్ను ముక్కలు ముక్కలు నరికి కాకులు కుక్క తలకేసేస్తా.
లే, కాదురా కాదురా, వాడు పక్కింటి పిల్లోని చూసి నా కొడుకు అనుకున్నాడంట, అట్ట చెప్పినాడంట వాడు.
అయినా మైకకి ఏం తక్కువ, అందం లేదా, ఐశ్వర్యం లేదా, ఏం తక్కువైంది నువ్వు ఏమని పెట్టుకునేకి?
ఎవడు పెట్టుకున్నాడు రా ఈడ? భలే మాట్లాడుతావు నువ్వు. లే లే, ఆగండి.
మా మామని వదిలిపెట్టండి.
పనికి మళ్ళా వాడు ఎవడో తిరుగుతుంటే నా కొడుకు నువ్వెట్టు అనుకుంటారా? పనికి మళ్ళా నువ్వు చెప్పిన ఒక్క కూతకు చూడు వాళ్ళు ఎట్ట తయారైనారో. వాడు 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 మెంటల్ వాడు నరికినా నరికింటాడు. గేటు మెడ మీద పడింటే ఏమైపోతున్నా నేను?
లేలే మామ,
లే నరికేదేదో మీరు నరుక్కోరా, నాకు సంబంధం లే, నేను ఇంట్లో పోతానా. అవలే మాటలు అవలే పనులన్నీ చేసుకుంటా.
నేను చంపు సామి.
బంగారం
ఎక్కడికైనా కానీ బంధువులకు వచ్చినప్పుడు ఈడంతే, చిన్నప్పటి నుంచి అంతే వాడు ఊరికే ఉండవు.
లేదులే మామ, లేదు
బంగారం నువ్వు
వాడు వాడు మెంటల్ నరికింటాడు, నా పరిస్థితి ఏంది?
నేను నరకలేమా?
నా దేవుడు రా,
లేదులే మామ, తప్పైంది తప్పైందిలే మామ, తప్పైందిలే మామ, తప్పైందిలే మామ.
పిల్లప్పుడు కూడా ఇట్లే చేసి పెట్టావు. పిల్లప్పుడు కూడా అట్టే. ఆ పక్కింటి పాపకు నాకు లింక్ అంట కట్టినాడు పెళ్లి కాకముందు.
నా బొట్టు, నా దేవుడు నువ్వు. చల్ల ఉండాలి, చల్ల ఉండాలి.
నమస్కారం నమస్కారం రా నీకు.
లేదులే మామ, లేదులే మామ, ఇంకోసారి చేయలే.
ఆ, మళ్ళీ పో.
మామా కోడి కూర అండి, నేను తిందాం పాండి పాండి
ఆ, పోదాం.
పోదాం మామ, పోదాం.
పాండి పాండి పాండి.